కొంచెం అంతా నెయ్యి పైన వేసుకున్నామంటే టేస్టీ టేస్టీ మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంది రిక్వెస్ట్ చేసినారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఎవ్రీథింగ్ ప్రతి చోట. సో చేసేసినాను రెసిపీ, మీరు కూడా చేసేసుకోండి. అలా ఆహాహాహా, ఈ పేస్ట్ అనేది బాగా కలర్ చేంజ్ అవ్వాలా, అప్పుడే అన్నమాట టేస్ట్. పెరుగు వేసుకుంటే పులావ్ అనేది రుచిగా ఉంటుంది.
కలబెట్టుకోవాలి, దిండ్లు పలుకుతుంది.
బాగా కలుపుకోవాలా, లేదంటే గడ్డలు గడ్డలు అవుతుందంట. దిండ్లు అవుతుందంట. ఇంకొక టమాటా ఎక్కువ వేసుకోండి. సో మేమైతే టమాటాలు వేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్లో వేసుకోకూడదు, ఈ టైంలో వేసుకోవాలి. సో చూసినారు కదా, మనం వేసుకున్న మసాలా అంతా బాగా వేగుతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలా తగినంత. మీరు తీసుకునే రైస్ని బట్టి నెయ్యి వేసుకోండి. ఫస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఆ పులావ్కి టేస్ట్ అనేది పెరుగుతుంది ఇంకా. పుదీనా ఒకటే. మన పులావ్ అయితే ఎంత బాగా మసాలా వేగుతుందో, ఎక్కువ మసాలా లేదు, రుచి మాత్రం అదిరిపోతుంది. A1 quality, రెస్టారెంట్స్లో కూడా దొరకదు, అంత బాగుంటుంది. టేస్టీ టేస్టీ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి మీరే, అసలు సూపర్గా ఉంటుంది. ఎక్కువ మసాలా ఉండదు, మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. సో మీరు కూడా వెంటనే ట్రై చేయండి, ఇంట్లో ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఎట్లాంటి చూడండి, కొత్తిమీర పేస్ట్, కొంచెం పుదీనా, టమాటా, పచ్చిమిర్చి చీలికలు, ఎర్రగడ్డలు, అంతే. ఎంత బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సింపుల్ మసాలాలతో సూపర్ రెసిపీ ఇది. Mushroom curry, paneer curry, chicken curry, plain pulao తిన్నా కూడా అదిరిపోతుంది. కొంచెం అంత ఇప్పుడు నెయ్యి వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట.
Hello, welcome to my channel.
మీకోసమనే మీరు చాలా మంది అడిగినారు కదా, మీ మమ్మీ చేసే పులావ్ బాగుంటుంది, చాలా మంది పెట్టండి పెట్టండి అని. అండ్ మాకు తెలిసిన ఆంటీ ఉంది, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్. ఆ ఆంటీకి అయితే పాపం చాలా చాలా ఇష్టము. ఒకరోజు అయితే నేను ట్రై చేస్తాను, ఇంట్లో వీడియో పెట్టండి అని చెప్పింది, కానీ కుదరలేదు, సారీ ఆంటీ. బట్ ఈరోజు మాత్రం పెడతాను మీకోసమే. ఇంకా చాలా మంది ఇలాగే ఆడియన్స్, ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది అడిగారు ఏ రెసిపీ రెసిపీ అని. సో పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మేము ఈరోజు కుక్కర్లో చేస్తున్నాం పులావ్ని. మీ ఇష్టం, మీరు మామూలు గిన్నెలో కూడా చేసేయచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక పులావ్ ఉంది, సో అందుకని దీన్ని ఇట్లా చూపిస్తున్నాం అనమాట. సో ఇంకా ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. మసాలాలు ఇద్దు, ఫ్రెష్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, అలాగే ఇవేంటిమో పువ్వులు, ఇదిగో యాలకులు, అలాగే లవంగాలు, కొంచెం చెక్క కూడా పడుతుంది. సో ఇవన్నీ అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈడున్నే పేస్ట్ అంతా మిక్సీ పట్టుకోండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చెక్క, ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతుంది, ఒకసారి చెప్తాను చూడండి. యాలకులు, లవంగము, చెక్క, ఇవి ఇగో బిర్యానీ ఆకు, ఈ స్టార్ మా అమ్మ స్టైల్లో పులావ్, ఓకేనా? అయితే పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టుకున్నాం కదా పులావ్, ఇంతకుముందు చూపించిన మసాలాలు, బిర్యానీ ఆకు, ఇంకా అదేంది అనాస పువ్వు, అలాగే 2 లవంగాలు, అలాగే 2 యాలకులు, అలాగే చీల్చుకున్న పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, చాలా రుచిగా ఉంటుంది పులావు. లైక్ అంటే ఎక్కువ మసాలాలు ఉండవు, మైల్డ్గా ఉంటుంది. బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలు, యాలకులు, అలాగే అది అనాస పువ్వు, ఎర్రగడ్డలు, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఎర్రగడ్డలు బాగా వేగినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేయాల. ఆహాహాహా, ఈ పేస్ట్ అనేది బాగా కలర్ చేంజ్ అవ్వాలా, అప్పుడే అన్నమాట టేస్ట్. ఇప్పుడు కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, లైట్గా నీట్గా కలిపేసుకోవాల బాగా. కొంచెం అంతా పెరుగు వేసుకోవాల. పెరుగు వేసుకుంటే పులావ్ అనేది రుచిగా ఉంటుంది.
కలబెట్టుకోవాలి, దిండ్లు పలుకుతుంది.
బాగా కలుపుకోవాలా, లేదంటే గడ్డలు గడ్డలు అవుతుందంట, దిండ్లు అవుతుందంట.
దిండ్లు దిండ్లు.
ఫాస్ట్గా కలపకపోతే పెరుగు అనేది గడ్డలు గడ్డలు అయిపోతుంది. పెరుగు వేసుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్గా కలబెట్టుకోండి, ఓకేనా? మీడియం సైజు టమాటా వేసుకుంటున్నాము, మీరు కావాలంటే ఇంకొక టమాటా ఎక్కువ వేసుకోండి. సో మేమైతే టమాటాలు వేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్లో వేసుకోకూడదు, ఈ టైంలో వేసుకోవాలి. సో చూసినారు కదా, మనం వేసుకున్న మసాలా అంతా బాగా వేగుతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలా తగినంత. మీరు తీసుకునే రైస్ని బట్టి నెయ్యి వేసుకోండి. ఫస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే ఆ పులావ్కి టేస్ట్ అనేది పెరుగుతుంది ఇంకా. అలాగే పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర
కొత్తిమీర లేదు, పుదీనా ఒకటే.
వేసింది.
కొత్తిమీరని పేస్ట్ చేసి వేసినాం, పుదీనా ఒకటే. సో చూసినారు కదా మన మసాలా ఎంత టెండరింగ్గా ఎంత టెంప్టీగా ఉందో, అందుకే పులావ్ అంత రుచిగా ఉంటది అనమాట. ఆల్రెడీ మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యం నానబెట్టుకున్నాము. మీరు కూడా అంతే బియ్యాన్ని నానబెట్టుకోండి. బాస్మతి అయినా, బాస్మతి అయితే ఒక 10 నిమిషాలు చాలు. నార్మల్ ఇంట్లో బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్. మన పులావ్ అయితే ఎంత బాగా మసాలా వేగుతుందో, ఎక్కువ మసాలా లేదు, రుచి మాత్రం అద్దరిపోతుంది. A1 quality, రెస్టారెంట్స్లో కూడా దొరకదు, అంత బాగుంటది. ఓకే, మరి ఇదంతా వేగే వరకు అయితే మసాలా అయితే వేగింది. మేమైతే మేము తీసుకున్న బియ్యానికి సరిపడా నీళ్ళు పోసుకున్నాం. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి అంతే. తగినంత ఉప్పు. మంచిగా నీళ్ళు అయితే మనం వేసుకున్నాం కదా, అవి ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలా. అలాగే ఇటు సైడ్ చికెన్ కర్రీ చేస్తాంది mummy, chicken masala curry. Already recipe ఉంది ఛానల్లో, చూసేయండి. సో ఇప్పుడు బియ్యం వేసుకోవాలా, నానబెట్టుకున్న బియ్యం. ఇట్లా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకోవాలి. బియ్యం అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒకసారి అలా మూతనైతే మూసేసుకోవాలన్నమాట.
అంతే. ఓపెన్ చేసిన వెంటనే పైన ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నామంటే టేస్టీ టేస్టీ మంచి మైల్డ్ పులావ్ అయితే తయారైపోతుంది. అది చికెన్ లోకైనా వెజ్ లోకైనా పన్నీరు మష్రూమ్ ఎక్కడైనా సరే అదిరిపోతుంది. సో ఇంక అంతే అనమాట. మూత అయితే పెట్టేసుకుందాము. ఇటు సైడ్ చూడండి, చికెన్ గ్రేవీ అయితే తయారు చేస్తాను మమ్మీ. దాని రెసిపీ కావాలంటే యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసేయండి. సో ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఎన్ని నిమిషాలు మమ్మీ? ఎన్ని విజిల్స్ మమ్మీ?
రెండు వస్తే చాలు.
2 విజిల్స్ వస్తే చాలంట. పులావ్ అయితే అయిపోయింది. ఓపెన్ చేస్తున్నాం. ఆహాహాహాహాహా, ఎంత బాగుంది, సూపర్ ఉంది. టేస్టీ టేస్టీ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి మీరే, అసలు సూపర్గా ఉంటుంది. ఎక్కువ మసాలా ఉండదు, మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. సో మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఇంట్లో ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఎట్లాంటి చూడండి, కొత్తిమీర పేస్ట్, కొంచెం పుదీనా, టమాటా, పచ్చిమిర్చి చీలికలు, ఎర్రగడ్డలు, అంతే. ఎంత బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, సింపుల్ మసాలాలతో సూపర్ రెసిపీ ఇది. Mushroom curry, paneer curry, chicken curry, plain pulao తిన్నా కూడా అదిరిపోతుంది. కొంచెం అంత ఇప్పుడు నెయ్యి వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. కొంచెం అంతా నెయ్యి పైన వేసుకున్నామంటే టేస్టీ టేస్టీ మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంది రిక్వెస్ట్ చేసినారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఎవ్రీథింగ్ ప్రతి చోట. సో చేసేసినాను రెసిపీ, మీరు కూడా చేసేసుకోండి. అలాగే కింద నాకు ఒకవేళ మీరు చేసుకుంటే నాకు పిక్స్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, అవి నేను ఫీడ్బ్యాక్ లాగా రీషేర్ చేసుకుంటాను. చూసినారు కదా పులావ్ ఎంత సింపుల్గా చేసేసుకోవాలో. సో మీరు కూడా చేసేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.